సో యేసుక్రీస్తు ప్రభులు వారు 10 ఆజ్ఞల్ని ఎలా పాటించాడు, ఎలా నెరవేర్చాడు, మనం ఎలా పాటించాలి, మనం ఎలాగా నెరవేర్చాలి. చాలా మంచి పాఠం అండి, జాగ్రత్తగా వినండి. మొదటిది ఏంటి? సిద్ధాంతపరమైన ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ. సిద్ధాంతపరమైన ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ నిన్ను వలే
ఆహా.
కాదండి, చెప్పండి.
ఆ. వేరొక దేవుడు.
సిద్ధాంతపరమైన ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ నిర్గమకాండం 20 అధ్యాయం 3వ వచనం ఏంటి?
నేను తప్ప మూడవ వచనం. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, ఉండకూడదు, కూడదు.
నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. 1వ వచనం నుంచి చదవండి. ఎందుకు ఉండకూడదు అడుగుదాం. ఎవరిని అడుగుదాం? ఆయన ఏమంటున్నాడంటే, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు అంటున్నాడు. ఎందుకు? 1వ వచనం అందరూ చూడండి, 20 అధ్యాయం నిర్గమకాండం 20 అధ్యాయం 1 నుంచి.
దేవుడు దేవుడు
నిర్గమకాండం అందరు తిని ఎందుకు ఉండకూడదని అడుగుతున్నాను నేను దేవుణ్ణి. మనం అందరం అడుగుదాం ఇప్పుడు. నిర్గమకాండం 20 అధ్యాయం 1 నుంచి చదవండి.
దేవుడి ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను.
దేవుడి ఆజ్ఞలన్నీ వివరించి చెప్పాను.
నీ దేవుడనైన
ఎలా వివరిస్తున్నాడు అన్నాడు? నీ దేవుడనైనా మనకు చెప్తున్నాడండి.
యెహోవాను నేనే,
ఇప్పుడు ఇశ్రాయేలీని పక్కన పెట్టండి, మనకు చెప్తున్నాడు, నీ దేవుడను నేనే నేనే.
నేనే దాసుల గృహమైన
ఇప్పుడు ఇది ఇశ్రాయేలీలకి దాసుల గృహమైన ఐగుప్తు నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించి నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
ఐగుప్తులో నుండి వెలుపలికి రప్పించి తిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
దాసుల గృహమైన ఐగుప్తు నుండి నేనే మిమ్మల్ని వెలుపలికి రప్పించి తిని.
ఐగుప్తులో నుండి
నా మొదటి ఆజ్ఞ ఏంటంటే, నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు.
వేరొక దేవుడు ఉండకూడదు.
నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. మరి ఉన్నారా లేరంటారా? నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. నిర్గమకాండం 21 అధ్యాయం 3వ వచనం ఏనండి అది? ఏమనుంది? నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అన్నాడు? ఇజ్రాయేలీల జనాంగంతో దేవుడు మాట్లాడుతూ ఒక ఆజ్ఞ ఇస్తూ, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే, దాసుల గృహమైన ఐగుప్తు నుంచి నేనే మిమ్మల్ని రప్పించాను కాబట్టి నీకు వేరొక దేవుడు ఉండకూడదు.
ఉండకూడదు.
ఇప్పుడు ఐగుప్తు నుంచి రప్పించడం అనేది చాలా సింపుల్ పని అండి. పెద్ద యుద్ధం జరిగిందండి అక్కడ. ఎంత యుద్ధం జరిగింది?
చాలా.
మీరు కాండాలు చదివితే మీకు బాగా అర్థమైద్ది. ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించడానికి దేవుడు 10 తెగుళ్ళు రప్పించాడు. సముద్రాన్ని పాయలు చేపించాడు.
పాయలు చేసి
పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా వాళ్ళని కాపాడాడు.
అగ్ని స్తంభంగా
ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయండి. వారిని విడిపించడానికి ఆయన ఒక్కడే చేయగలిగాడు.
యెరికో గోడలు
ఆయన తప్ప ఎవ్వరూ కూడా వాళ్ళ మొర విని విడిపించేవాళ్ళు ఎవరు కూడా ఆయనే మాత్రమే విడిపించగలిగాడు. కాబట్టి నాన్న, నిన్ను నేను ఐగుప్తు నుంచి రక్షించాను కాబట్టి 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 నేనే నీకు దేవుడిని, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. ఇప్పుడు యేసుక్రీస్తు ఈ ఆజ్ఞను పాటించాడా పాటించలేదా?
పాటించాలి.
యేసుక్రీస్తు 5 రొట్టెల్ని 2 చేపల్ని 5,000 మందికి ఆహారం పెట్టగలడా, పెట్టలేడా?
పెట్టగలడు.
దేవుడితో సంబంధం లేకుండా.
పెట్టగలడు.
సర్వాధికారిని అని మాకు కనిపించే సృష్టిని చేశాడండి ఆయన. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి ఆహారం పెట్టలేడా? కానీ దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పంచిపెట్టాడంట. అదేంటి? ఆయన తప్ప మనకు వేరొక దేవుడు లేడు. అక్కడ ఉన్న జనాలందరూ కూడా ఎవరిని గుర్తించాలి?
ఉండకూడదు. దేవుడు.
దేవుణ్ణి గుర్తించాలి. లేదండి నేను ఈయన పెట్టేశాడు అనుకోండి, ఈయన దేవుడు అయిపోతాడు, కొత్త దేవుడు అండి అన్నట్టుగా అయిపోద్ది పరిస్థితి. ఇప్పుడు దేవుడు ఎవరికి ఇచ్చాడు ఇంపార్టెన్స్? యేసుక్రీస్తు దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి.
దేవునికి.
అప్పుడు ఇజ్రాయేల్ జనాంగం అందరికీ ఇది అర్థమైందంటే అర్థం అవ్వాలి. చివరికి దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయిన జనాంగం రావడం అనేది జరిగింది. మనకి దేవుడు తప్ప, యెహోవా దేవుడు తప్ప వేరొక దేవుడు ఎందుకు ఉండకూడదు అంటే, ఇజ్రాయేలీలకి ఎందుకు ఉండకూడదు అంటే ఐగుప్తు నుంచి రప్పించారు. మరి మనల్ని ఎక్కడి నుంచి రప్పించాడంటే చచ్చిపోయిన శవాల్లాగా పడున్న మనల్ని యేసుక్రీస్తు రక్తాన్ని చిందించి బతికించి ప్రాణం పెట్టి మనల్ని ఆయన దృష్టిలో బ్రతికే వాళ్ళలాగా చేసి భూమి మీద ఉన్న సేఫెస్ట్ ప్లేస్ అయిన సంఘంలోకి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. కాబట్టి ఆయన తప్ప మనకు వేరే దేవుడు ఉండడు.
ఇంకెవ్వరూ చేయలేరు.
లేదండి నాకు ఇంకో దేవుడు ఉన్నాడు, ఇంకో దేవుడు ఉన్నాడు అంటే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి అడగండి, నీ పాపాల కోసం నువ్వు చచ్చిపోయి అంటే నీ పాపాల కోసం ఏమైనా పాప క్షమాపణ కోసం ఏమైనా చేశారేమో అడగండి. అడిగితే పోనీ ఆయన్నే దేవుడు చేసుకోండి మీరు. అదే దేవుడు చెప్పిన మాట అంతేనా? ఐగుప్తు నుంచి నేను నిన్ను రప్పించాను కాబట్టి నేను తప్ప నీకు వేరే దేవుడు ఉండకూడదు. పాపం అనే బానిసత్వంలోంచి మనల్ని ఏ ఖర్చు లేకుండా, మనం ఖర్చు పెట్టామండి, ఏ ఖర్చు ఉచితంగా మనకి దేవుడు ఇవ్వడం వల్ల మనకి మన యెహోవా తప్ప ఇంకొక దేవుడు మనకి ఉండకూడదు. అర్థమైందా? యేసుక్రీస్తు దీన్ని నెరవేర్చాడా? ధర్మశాస్త్రం మంద కాదండి అంటే ఒప్పుకుంటారు ఇప్పుడు మీరు? పొద్దున్న అటు ఇటుగా ఉన్నారు కానీ ఇప్పుడు తలకాయ ఊపుతున్నారు. చెప్పండి, ధర్మశాస్త్రంలో మొదటి ఆజ్ఞ యేసుక్రీస్తు నెరవేర్చాడు. మనం నెరవేర్చాలా వద్దా? ఎందుకు నెరవేర్చాలి? మరి పాత ధర్మశాస్త్రం కొట్టివేయబడింది కదండి. లేదండి, కొన్ని కొట్టివేయబడినాయి.
యేసుక్రీస్తు మాదిరిగా
ఓకేనా? ఇప్పుడు మొదటి ఆజ్ఞ ఏంటి? సిద్ధాంతపరమైన ఆజ్ఞలో మొదటి ఆజ్ఞ నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అన్నాడు దేవుడు.
నేను తప్ప వేరొక దేవుడు
ఎందుకు అని అడిగా నేను. మనం అందరం ఎందుకు అని అడిగాం. ఆయన చెప్తున్నాడు ఏంటంటే, దాసుల గృహమైన ఐగుప్తు నుంచి నేను మిమ్మల్ని రప్పించాను కాబట్టి.
మిమ్మల్ని
అంటే ఎలా రప్పించాడు ఇంకొకడు లేడు. పాపపు లోకంలో అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోయిన మనల్ని ఆయన కుమారుని పంపించి మనల్ని అందరినీ బ్రతికించాడు కాబట్టి ఆయన తప్ప మనకు ఇంకో దేవుడు ఉండకూడదు.
ఆయన మాత్రమే ఉండకూడదు.
Clear? Okay Prasad, part కొంతమందికి ఈనాటి సమాజంలో కొంతమంది దేవుళ్ళు ఉన్నారు. ఎవరో చెప్పమంటారా? బట్టలు కొట్టేవాళ్ళకి కస్టమర్ దేవుళ్ళు. దేవుడు ఏమన్నాడంటే, నేను తప్ప నీకు ఒక దేవుడు ఉండకూడదు అంటే భూమి మీద ఉన్న ప్రతి మనిషిని దేవుని చేసేసుకున్నారు. చెట్టుల్ని, పుట్టల్ని, జంతువుల్ని, ప్రతి దాన్ని దేవుడిగా చేసేసుకున్నారు. కానీ ఆయన ఎంత బాధపడతాడండి? ఆయన ఏమన్నాడంటే, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. ఇది యేసుక్రీస్తు నెరవేర్చాడు, మనం కూడా నెరవేర్చాలి. ప్రసాద్ ఆఫ్ చేసాను.